Jungle. Audio Jungle. Audio Jungle.
Lady don అక్రమంగా నిర్వహిస్తున్న గేమింగ్ అడ్డాపై సైబరాబాద్ ఎస్ఓటీ దాడి. 62,620 రూపాయలు, తొమ్మిది మంది వ్యక్తుల అరెస్ట్. ఎస్ఓటీ మాదాపూర్ టీం మరియు రాయదుర్గం పోలీసులు రాయదుర్గం పిఎస్ పరిధిలోని ఖాజాగూడలో ఫ్లాట్ నెంబర్ 304 ఏసీ అట్లాంటిక్ అపార్ట్మెంట్ పై దాడి చేసి 62,620 రూపాయలను అక్రమంగా మూడు ముక్కలాట ఆడుతున్న తొమ్మిది మంది వ్యాపారస్తులను పట్టుకోవడం జరిగింది. విచారణలో కమ్మంపాటి మాధవి అనే మహిళ గత కొంతకాలంగా అక్రమంగా గేమింగ్ నిర్వహిస్తుందని తెలిసింది. హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల నుండి పంటర్స్ ను పిలిపించి పెద్ద మొత్తాన గేమింగ్ నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ప్రతి ఆటకు 1000 రూపాయలు ఆర్గనైజర్ ఫీ వసూలు చేస్తూ రోజుల్లో సుమారు 100కు పైగా నిర్వహిస్తుందని తెలుస్తుంది.